ట్రెండీ Coord Sets తెచ్చేసారండి మీ అందరి కోసం యువతి నుంచి. లాస్ట్ టైం చెప్పాను కదా అండి, మామూలుగా లేదు కలెక్షన్ అయితే. మీరు చూడొచ్చు అనమాట, ప్రీమియం చినాన్ ఫ్యాబ్రిక్తో అనమాట, డ్యూయల్ షేడ్తో ఇలా వస్తుంది. టాప్ వచ్చేటప్పటికి మొత్తం హ్యాండ్ మేడ్ వర్క్, సెమీ ప్లాజోతో ఈ విధంగా పిస్తా గ్రీన్తో బాటమ్ వస్తుంది. ఎం నుంచి టూ ఎక్స్ వరకు ఉన్నాయి. Coord Sets మన దగ్గర పార్టీ వేర్ కావాలన్నా పార్టీ వేర్ ఉన్నాయి. ఈ విధంగా మీకు రెగ్యులర్ యూజ్లో కావాలన్నా కూడా మనకి ఈ విధంగా వాటికన్ సిల్క్ పైన థర్టీన్ హండ్రెడ్ ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్లో కూడా వచ్చేస్తాయి. ఏలైన్ కట్తో వస్తాయి అనమాట. అది కూడా మంచి ఏవీ బ్రాండ్లోనే ఇస్తున్నారనమాట. ఇవన్నీ కూడా కొంచెం ఇక్కడ ఎలాగో ఫెస్టివ్ సీజన్ కాబట్టి కొంచెం ట్రెండీగా న్యూ ఇయర్ పార్టీలో మనం మంచిగా కనిపించాలనుకున్నట్లయితే మీరు ఇలాంటి ట్రై చేయొచ్చు. స్టైల్గాను ఉంటుంది, అట్ the same time మీకు క్వాలిటీ రిచ్గా ఉంటుందండి ఇదంతా కూడా. సో ఇవన్నీ కూడా టూ పీసెస్ Coord Sets. ఇదైతే కొంచెం స్పెషల్ అని చెప్పాలి. టాప్ వచ్చేసి ఇట్లా చూడండి డిఫరెంట్గా ఉంటుంది. సైడ్స్ మీకు ఈ విధంగా జిప్స్ ఇచ్చినారు అనమాట. దీనికి వచ్చేసి ప్రీమియం క్వాలిటీ, యొక్క పార్ట్ డిఫరెంట్గా ఉంది. దీని బాటమ్ కూడా మీకు ఒక్కసారి చూస్తే మొత్తం ప్లాజో ఇచ్చింటాడండి. ఇవన్నీ కూడా ఇట్లా ప్లాజో దీనికి చాలా అంటే చాలా బాగున్నాయండి. సో ఇవైతే యంగ్స్టర్స్కి బాగా నచ్చుతాయి అనమాట ఇవన్నీ కూడా. ఇది చూడండి, దీనికి కూడా డిఫరెంట్ స్లీవ్స్ కానివ్వండి, వర్క్ కానివ్వండి, ప్లాజో ప్యాంట్ ఇలా ఉంటుంది అనమాట. అండ్ ఈ Coord Sets చూడండి, అసలు కఫ్తాన్ ప్యాటర్న్. లాస్ట్ టైం తెప్పించినప్పుడు దీంట్లో వేరే కలర్ వచ్చింది అనమాట ఎల్లోలో, అది మంచిగా సేల్ అయింది. ఇది కూడా అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను నేనైతే. And one more coord set అండి. ఇది చూడండి ఎంత మంచిగా ఉంది కలర్ కాంబినేషన్. ఇది కూడా కఫ్తాన్ ప్యాటర్న్ వస్తుంది, మొత్తం హ్యాండ్ మేడ్ వర్క్. సో ఇలా కొంచెం fine quality party wear look కావాలనుకున్న వాళ్ళు మీరు ఇలాంటి డ్రెస్సెస్కి వెళ్ళిపోవచ్చు. లేదా రెగ్యులర్ బేసిస్లో మనకు వాటికన్ silk thirteen hundred fourteen hundred rupees రేంజ్లో కావాలన్నా కూడా మన దగ్గర ఏవీ బ్రాండ్లు అయితే ఉన్నాయండి. కొన్ని శాంపుల్ అయితే చూపించాను అంతే. ఒకసారి మీరు చూస్తే యువతిలో త్రీ పీసెస్ కుర్తా సెట్స్ కానివ్వండి, డ్రెస్ మెటీరియల్స్ కానీ, Coord Sets, టాప్స్ అన్నీ కూడా ఉన్నాయండి. ఒకసారి రండి, పండగ కొత్త స్టాక్ అనేది యాడ్ అయిందనమాట. ఒకసారి చెక్ చేయండి. మీకు నచ్చిన కలెక్షన్ ఏదైనా ఉన్నట్లయితే వెంటనే బుక్ చేసేసుకోండి. మరి యువతి అడ్రస్ అన్ని మన అనంతపురంలో సుభాష్ రోడ్ అండి, రవిర టవర్స్ పక్కన గోకుల్ మెన్స్ ఎక్స్క్లూజివ్ వాళ్ళది ఫస్ట్ ఫ్లోర్లోనే ఉంటుందండి. స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను, అడ్రస్ ఉంటున్నా కాల్ చేసుకుని రండి.